30 ఏళ్లుగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్టు దండుగుల యాదగిరి పేర్కొన్నారు. పూజారి సూచన మేరకు బోయినపల్లి అంబేద్కర్ విగ్రహం సమీపంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నామన్నారు. 9 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని పూజలు చేస్తారని పేర్కొన్నారు. నవరాత్రి ఉత్సవాలకు జిల్లా, రాష్ట్ర నాయకులు, మంత్రులు హాజరవుతారని వెల్లడించారు. నవరాత్రి ఉత్సవాలపై దండుగుల యాదగిరితో మా ప్రతినిధి మహేందర్ ఫేస్ టు ఫేస్.
ఆది పరాశక్తి అమ్మవారు అని చెప్పి హిందూ సాంప్రదాయం చెప్తుంది. అందులో భాగంగానే అమ్మవారిని పూజిస్తే అన్ని కటాక్షాలు కలుగుతాయని చెప్పి భక్తుల నమ్మకం. అందులో భాగంగా బోయినపల్లిలో దండుగుల యాదగిరి కాంగ్రెస్ నేత ఆధ్వర్యంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు వేడుకలుగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా పూజలైతే వైభవంగా చేస్తున్నారు. భక్తులకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన 30 ఏళ్ళుగా ఈ అమ్మవారిని సేవిస్తూ వస్తున్నారు. తన జీవితంలో అమ్మవారు గొప్ప కార్యాలు చేశారు కాబట్టే ఈ ప్రోగ్రాం ఇంకా కొనసాగిస్తున్నామంటున్నారు. ఆయన అభిప్రాయం ఏంటి, ఆయన చేస్తున్న నవరాత్రి ఉత్సవాలు ప్రత్యేకత ఏంటో ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే, కంగ్రాచులేషన్స్.
నమస్తే.
ఓకే, అమ్మవారి ఉత్సవాలు చేస్తున్నారు, నవరాత్రి ఉత్సవాలు ఎలా అనిపించింది? ఏ వయసులో మీరు స్టార్ట్ చేశారు? అప్పటి నుండి అంటే అమ్మవారి గురించి మీరు ఎప్పటి నుండి తెలుసుకున్నారు? తర్వాత అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ట కావచ్చు, లేదంటే నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, ఏ విధంగా చేస్తున్నారు? ఈ ఏడాది కూడా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది.
గత 1993 నుంచి మేము దేవి నవరాత్రులు ఇక్కడ జరపడం చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మేము ఖాళీ ఓన్లీ ఒక రావణాసురుని మాత్రమే దహనం చేసేవాళ్ళం దసరా రోజు.
ఓకే.
అయితే చాలామంది పబ్లిక్ వచ్చేవాళ్ళు. వచ్చి రావణాసురుని ఒక 5 నిమిషాల్లో ఖాళీ పోగానే పబ్లిక్ అంతా వెళ్ళిపోతున్నారు. ఒక మినిమం ఎంత లేదన్నా కూడా 30 ఇయర్స్ కిందనే 6-7 వేల పబ్లిక్ వచ్చేవాళ్ళు ఇదంతా కుళ్ళ గ్రౌండ్లో. అయితే అప్పటి నుండి అయితే మేము అమ్మవారిని పెడితే మాకు చాలా బాగుంటుందని ఒక అయ్యగారు, ఒక భక్తుడు, ఒక పంతులు గారు చెప్తే అప్పటి నుంచి మేము అమ్మవారి భక్తుని నేను. అయితే నేను అప్పటి నుండి 34 నుండి నేను దుర్గామాతని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అప్పటి నుంచి మేము దుర్గామాత నవరాత్రులు చేస్తాం. మేము ఎవ్రీ ఇయర్ నైటు ఖాళీ ఒకటే ఒక పూట నైట్ భోజనం చేస్తాం. నైట్ భోజనం మాతో పాటు భక్తులు ఎంతమంది వచ్చినా అంతమందికి డైలీ నైట్ అన్నదానాలు ఉంటుంది. మినిమం రోజు ఎంత లేదన్నా కూడా నైట్లో ఒక 500-600 మంచి 2000 మంది రోజు భోజనాలు ఉంటాయి, డైలీ తింటారు. దసరా రోజు అండ్ బతుకమ్మ రోజు మినిమం లేదంటే కూడా ఒక 4000-5000 మంది మహిళలకు అన్నదానం ఇక్కడనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవ్రీ ఇయర్ బతుకమ్మ ఆడతారు.
అదే కాకుండా ఎవ్రీ దసరా రోజు మేము రావణ దానకాండ రోడ్డు పైననే మేము చేయడం జరుగుతుంది. అక్కడ రావణ దహనకాండ తర్వాత చాలామంది పబ్లిక్ కూడా అరే చాలా మంచిగా అవుతుందని చెప్పి ఎంతోమంది ఇక్కడ చిన్న నాగదేవత ఒక పుట్ట ఉండే, ఆ పుట్టని మేము అది తీసుకొని అందుకోసం ఇక్కడ ఒక టెంపుల్ కూడా కట్టాలని నేను అమ్మవారి భక్తుని కాబట్టి దుర్గామాత ఆ టెంపుల్ కట్టాలని నేను అనుకున్నాను. దుర్గామాత టెంపుల్ కట్టి అలాగే ఒక శివాలయం కూడా మేము కట్టి పక్కన దుర్గామాత పార్వతీదేవి దుర్గామాతను పెట్టి తర్వాత కుటుంబ సమేతగా ఉండాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని కూడా మేము 3 టెంపుల్స్ కట్టాము. ఈ 3 టెంపుల్స్ కూడా మనకు ఇప్పుడు కొత్త టెంపుల్స్ సంక్రాంతి తర్వాత అవి ప్రారంభమవుతాయి.
ప్రారంభించారు.
అయితే దీనికి మా యొక్క ముఖ్యమంత్రి కూడా రావాలని మేము చెప్పాము. ఇంతకుముందుకు ఆయన PCC president ఉండే, మా ఎంపీ ఉండే, అప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాడు. ఆయననే కూడా కంపల్సరీ గుడికి నేను వస్తా అని చెప్పిండు. దానికోసం కూడా మేము ఇది చేస్తున్నాం. ఆయన కూడా వస్తే మంచిగా ఉంటుంది. అలాగే ప్రతి ఇయర్ డైలీ ఒకళ్ళు, ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారు చీఫ్ గెస్ట్ వచ్చారు. మెదక్
ఎమ్మెల్యే రోహిత్.
ఇంత ముందుకు ఇక్కడ ఎమ్మెల్యే ఉండే, మాకు మెదక్ రామాయంపేట ఎమ్మెల్యే ఉండే, తర్వాత మల్కాజ్గిరి ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా కూడా చేసిండు. అయితే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చిండు. తర్వాత రేపు బండి రమేష్ గారు వస్తున్నారు. ఒకరోజు సర్వే సత్యనారాయణ గారు, ఒకరోజు భట్టి విక్రమార్క గారు, ఒకరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఒకరోజు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి మిస్సెస్ పద్మ ఎమ్మెల్యే గారు, పద్మజ ఎమ్మెల్యే గారు వస్తారు. తర్వాత చాలామంది చీఫ్ గెస్టులు పట్నం మహేందర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి గారు వస్తారు, కోట నీలిమ గారు, వెన్నెల గద్దారు కూతురు వెన్నెల గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు, cantonment ex vice chairman Jampana Pratap గారు, ప్రజెంట్ వైస్ చైర్మన్ మా భానుక నర్మదా మల్లికార్జున్ గారు, ఇలా చాలామంది ఎంతోమంది ఇక్కడికి చీఫ్ గెస్ట్గా వస్తూనే ఉంటారు. ఇక్కడ పబ్లిక్ అందరూ నా డివిజన్ వాసులు కాకుండా మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ వాసులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చిన భక్తులు కూడా చాలామంది నాతో చెప్తుండ్రు, మీ ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకుంటే మాకు చాలా మంచి జరుగుతుంది, ఇక్కడ చాలా మంచిగా సత్యం ఉంది, అందుకోసం మేము కూడా అమ్మవారిని మొక్కి మేము ఇక్కడికి స్థాపించినాం. అమ్మవారి దయ వల్ల మేము 3 టెంపుల్స్ కూడా కడుతున్నాం. అయితే ఆ టెంపుల్లో కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా మాకు డొనేట్ చేయలేదు, సొంత నిధులతో ఉంటే కడుతున్నాం. ఎవరన్నా ఎందుకంటే ఎవరన్నా నిధులు ఇవ్వాలనుకుంటే టెంపుల్స్కు ఇస్తే మేము ఏమనము, తీసుకుంటామేమో, ఎందుకంటే అది వాళ్ళ సొంత అభిప్రాయం. ఇవ్వాలనుకుంటే కూడా ఏమన్నా దాతలు ఇవ్వచ్చు, లేదున్నా కూడా మేము కట్టిపియాలని మాకు అమ్మవారి శక్తి ఇచ్చింది, మేము కడుతున్నాం. మేము
ఈ నవరాత్రి వేడుకల్లో రోజొక అలంకరణతో అమ్మవారిని అలంకరించడం, భక్తులకు దర్శనం ఇవ్వడం, కోరిన కోరికలు తీర్చే అమ్మవారికి ఈ నవరాత్రుల్లో ఎటువంటి పూజలు చేస్తున్నారు? రోజొక అలంకరణతో అమ్మవారు ప్రజలకు అంటే భక్తులకు దర్శనమిస్తుంది.
భక్తులకు డైలీ రోజు ఒక అలంకరణ, ఒకరోజు దుర్గామాత అలంకరణ, ఒకరోజు గాయత్రీదేవి, ఒకరోజు మహాలక్ష్మీదేవి, ఒకరోజు సరస్వతీదేవి, ఒకరోజు రాజరాజేశ్వరి దేవి, ఇంకొక రోజు అన్నపూర్ణదేవి, ఇంకొక రోజు ఇదే ఎన్ని అయితే నవరాత్రులు అంటే 9 రూపాలతోటి అమ్మవారు దర్శనమిస్తుంది.
రూపాలు
9 రూపాయలుగా మేము రోజు ఒక అలంకరణ చేసి భక్తులకు దర్శనమిస్తుంది అమ్మవారు.
చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ నవరాత్రులే పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తారు. మీ ఆవరణంలో అంటే అమ్మవారి ఆవరణంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు, ఎటువంటి వేడుకలు చేస్తున్నారు? చాలామంది సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపడతారు.
మేము ఎవ్రీ ఇయర్, లాస్ట్ టైం ఇంతకుముందు కూడా మేము సాంస్కృతిక కార్యక్రమాలు భరతనాట్యం కానీ, తర్వాత ఇక్కడ హోమాలు కానీ ఇవన్నీ ఎవ్రీ ఇయర్ జరుగుతుంటాయి. ఇవి ఈ ఇయర్ కూడా అలాగే భరతనాట్యం, తర్వాత ఇక్కడ హోమాలు ఉంటాయి, దాని తర్వాత బతుకమ్మ ఉంటుంది, దసరా రావణాసురుని దానకాండ ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగుంటాయి. పబ్లిక్ కూడా మాకు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎవ్రీ ఇయర్ మేము రోడ్డుని అక్కడ ఇక్కడ మేము క్లోజ్ చేసిన పబ్లిక్ కానీ, ఇక్కడ ఉన్న మా ముస్లిం సోదరులు కానీ, ఇక్కడ లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారు. ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మేము పండుగ మంచి వాతావరణంతో జరుపుకుంటాం. ఇదైతే ఏదైతే ఉందో ఇది శివాలయము. ఈ శివాలయంలో కుటుంబ సమేతంగా ఇక్కడ వినాయకుడు, పార్వతీదేవి, సూర్యుడు వాళ్ళంతా మొత్తం ఇది శివాలయం టెంపుల్ సంబంధించింది ఇది.
శివుడికి సంబంధించి ఫ్యామిలీ కావచ్చు. ఓకే, రైట్.
ఇక్కడనే అలాగనే ఇక్కడ వినాయకుడు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని పెట్టాలని అనుకుంటున్నాం. మేము పంతులు మా సత్పతిని పంతుల్ని అడిగి వాళ్ళ సజెషన్ తీసుకొని మేము దానికి ఇది చేయాలని అనుకుంటున్నాం.
సూచనలు.
దుర్గాదేవి, పార్వతీదేవి, దుర్గాదేవి అంటారు.
రైట్,
దుర్గామాత మేము ఎవ్రీ ఇయర్ అమ్మవారిని పూజ చేస్తాం కాబట్టి దుర్గామాతని మేము ఇక్కడ స్థాపించడం జరుగుతుంది.
ఓకే, రైట్, రైట్.
ఇది దుర్గామాత టెంపుల్. అలాగే ఇక్కడ నాగదేవత చిన్న పుట్ట ఉండే ఇక్కడ, ఆ పుట్ట ఉన్నందువలన మా ఇంటి దేవత కూడా ఎల్లమ్మ తల్లి.
అవును.
అందరికీ కూడా ఎల్లమ్మ తల్లి అంటే ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్స్ ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే.
ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా కడితే బాగుంటుందని మాకు ఇక్కడ మేము గుడి, ఇది ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసినామో ఇక్కడ గుడి పూజ ఇనాగ్రేషన్ చేసినప్పుడు మాకు ఒక సర్పం నాగుపాము దేవత వచ్చి మాకు ఆశీర్వదించిపోయింది మాకు.
ఓ
ఆ రోజు గుడి గుడగొట్టిన తర్వాత మేమే షాక్ అయిపోయినాం. నాగుపాము వచ్చి ఇక్కడ వచ్చేసి నిలబడి మేము చూస్తే మేము షాక్ అయినాం, భయమైంది మాకే, అరే ఏమి ఇది అనేసి అనుకున్నాం. అంతవరకు మేము పంతుల్ని అడిగినాం, ఇట్లా నాగుపాము వచ్చిందా గారు ఇట్లా అని మేము భయపడితే, లేదు అమ్మవారు సంతోషంగా ఆశీర్వదించిపోయింది, నాకు గుడి కడుతున్నారని చెప్పి మాకు పంతులు చెప్తే మాకు చాలా హ్యాపీగా అనిపించింది మాకు.
మీద గడిచిన 30 సంవత్సరాలుగా అమ్మవారి పూజలు నిర్వహిస్తున్నాము, నవరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నాము. ఈ వేడుకల్లో అనేక పూజలు కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారు భక్తులకు కావాల్సిన అన్న ప్రసాద కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. సాయంత్రము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా భక్తులకు అంటే వాళ్ళని అలరించేందుకు భరతనాట్యము, కూచిపూడి కావచ్చు, లేదంటే సంగీత కార్యక్రమాలు కావచ్చు, కచేరీ కావచ్చు, భజనలు కావచ్చు, ఇలా వివిధ రకాల కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీ కాకుండా ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా ఇక్కడ ఆహ్వానిస్తున్న వారు కూడా వారందరూ కూడా ఇక్కడికి వస్తారు.
పార్టీ నాయకులు కూడా బీజేపీ ఈటల రాజేందర్ కానీ, పద్మారావు గారి, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు,
ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఇది ఒక మంచి మందిరంగా నిర్మించి అమ్మవారికి ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని కూడా నిర్మించేందుకు మేము ఆలోచన ఉన్నాం. అందులో భాగంగా 3 దేవాలయాలను ఇక్కడ నిర్మిస్తున్నాం. ఒకటి శివుడికి, ఒకటి ఎల్లమ్మకి, ఒకటి అమ్మవారికి.
దుర్గామాత.
ఈ 3 దేవాలయాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. అది కూడా ఫిబ్రవరిలో ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఇది నవరాత్రి ఉత్సవాల్లో జరుగుతున్న కార్యక్రమాలు. Auto studio.
Please do subscribe to SKS Fly TV.